హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
సో ఇవాళ ఏంటంటే ఇప్పుడు చాలా మందిని చూసాము, ఆ చిన్నజీయర్ స్వామి కావచ్చు, పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉంటారు, జ్యోతిష్యులు చెప్పే వాళ్ళు ఉంటారు, ఉద్దండ పండితులు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఎటువంటి రేఖలు ఉంటాయి? అసలు వాళ్ళు పెద్ద పెద్ద పండితులు అవ్వాలంటే ఏ ఏ రేఖలు ఉంటాయి, వాళ్ళ యొక్క ఫలితాలు ఏమిటి, కర్మలు ఏమిటి, ఇవన్నీ మనం చెప్పుకుందాం ఈరోజు.
ఇప్పుడు లోకసేవ చేసే వాళ్ళకు స్పెషల్గా ఒక రేఖ ఉంటుంది. వాళ్ళు లోక కళ్యాణం కోసమే పుట్టి ఉంటారు. అదేంటంటే చూపుడు వేలు.
చూపుడు వేలు.
చూపుడు వేలు కింద ఉన్న ఈ ప్లేస్ అంతా గురుస్థానము అంటాం. ఇది గురువేలు అంటాం, గురుగ్రహము. ఈ చూపుడు స్థానంలో ఇక్కడ ఒక రౌండ్ ఇలా ఒక రేఖ ఉంటుంది. అంటే ఇలా
ఓకే.
ఇలాంటి రౌండ్ తిరిగిన చూపుడు వేలు కింద ఇక్కడ మూడో పర్వము దగ్గర ఎవరికైతే ఇలాంటి రేఖ ఉంటుందో వీళ్ళు చాలా సమాజంలో మంచి వ్యక్తులు. వీళ్ళకు ఫుల్గా మెమరీ పవర్ ఉంటుంది, అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఏది చేసినా గుర్తుపెట్టుకుంటారు. వీళ్ళకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఉంటాయి. వీళ్ళు దివ్యమైన వ్యక్తులు, గొప్ప వ్యక్తులు, పీఠాధిపతులు, జ్యోతిష్కులు, మఠాధిపతులు, వాస్తు చెప్పేవాళ్ళు, వీళ్ళందరికీ కంపల్సరీ రేఖ ఉంటుంది. బ్రాహ్మిన్స్ అంటే గుళ్ళ పూజలు అంటే బాగా మంత్రోచ్చారణ చేస్తుంటారు.
అవును.
అంటే సంస్కృతం యొక్క గొట్టు పదాలు అలవోకగా మాట్లాడుతుంటారు, చాటింగ్ చేస్తుంటారు. అంటే ఎవరికైతే ఈ రేఖ ఉంటుందో వాళ్ళు మాత్రమే దాన్ని మాట్లాడగలుగుతారు, ఉచ్చరించగలుగుతారు.
సో స్పష్టమైన ఉచ్చారణ అనేది ఉంటది వాళ్ళకి.
ఆ జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు మర్చిపోరు. ఒకసారి ఇంటే చాలు వాళ్ళు. ఏకసంతాగ్రహులు, వీళ్ళ పైన దైవ కృప ఉంటుంది. దేవుడు వీళ్ళ వీళ్ళను ప్రజల కోసం సేవ చేయడానికి పంపినాడే అనుకోవాలి. వీళ్ళు పబ్లిక్ సేవ చేస్తారు, పబ్లిక్ కోసం పనిచేస్తారు. దేవుగుల పూజారి పబ్లిక్ కోసమే చేస్తాడు. జ్యోతిష్కులు కూడా వాళ్ళ కొంత ఉపాధి ఉన్నా కానీ పబ్లిక్ను బాగుపరచడానికే కదా.
అవును.
యోగులు, ఋషులు వీళ్ళంతా కూడా అంటే దైవము పబ్లిక్ను బాగు చేయడానికి వీళ్ళని పంపినట్టు. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ కంపల్సరీ దైవ చింతన ఉంటుంది, దేవుని మీద భక్తి ఉంటుంది, దేవుని యొక్క కృప ఉంటుంది, బాగా చదువులో రాణిస్తారు, బాగా హై లెవెల్ పొజిషన్లో ఉంటారు.
సో
ఈ అట్లనే వేద పండితులు, జ్ఞానులు, తాత్వికులు, మహాపండితులు, విద్వాంసులు, ఋత్వికులు వీళ్ళందరూ కూడా అత్యంత శక్తులు ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఈ గురు వలయం ఉంటుంది కంపల్సరీ. దీని
రౌండ్ దాన్ని గురువు వలయం అంటారా గురుగారు?
గురు వలయం అంటాము. ఈ వలయం కంపల్సరీ ఉంటుంది. సగం కూడా ఉంటుంది కొందరికి, సగం అనుకున్నా కానీ ఫలితం ఇదే.
నిండుగుంటే హై లెవెల్, సగం ఉన్న ఈ ఫలితం ఉంటుంది. వీళ్ళకు వీళ్ళు చెప్పింది జరుగుతుంది, వీళ్ళు ఏం జరుగుతుందో ముందే చెప్పగలుగుతారు, వీళ్ళకి అన్నీ తెలిసిపోతాయి. వీళ్ళు రహస్య విద్యలు నేర్చుకుంటారు, అతీంద్రియ శక్తులు ఉంటాయి వీళ్ళకు, జ్యోతిష్కులు కూడా అవుతారు. ఇక కొందరికి చదువు రాకున్నా సరే అక్కడక్కడ చూడండి, కొన్ని ఊర్లలో పోతే మనము చదువు రాకున్నా సరే వానికి స్కూల్కే పోడు, నిరక్షరాస్యుడు అయినా సరే తేలు మంత్రము, పాము మంత్రము, లేదా వాడు మందికి వైద్యం చేస్తుంటాడు. ఎలా చేస్తాడంటే ఈ వలయం ఉంటుంది మన చేతిలో. ఈ గురు వలయము, చూపుడు వేలు కింద ఈ వలయం ఉన్న వ్యక్తులు ఏదో రకంగా పబ్లిక్ సేవ చేస్తూ ఉంటారు.
Okay.
చదువు రాకున్నా సరే ఈ యొక్క వలయం ఉన్నోళ్ళు సమాజానికి చాలా ఉపయోగపడేవాళ్ళు, సమాజ సేవ చేస్తారు, గొప్ప వ్యక్తులు, జ్ఞానులు, డబ్బు బాగా సంపాదిస్తారు, పేరు ప్రతిష్టలు, సత్కారాలు, సన్మానాలు పొందుతారు, బాగా హై లెవెల్ పొజిషన్లో ఉంటారు. ఎవరు అయినా సరే ఇలాంటి రేఖ ఉన్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. కాబట్టి గురువు వలయం ఉంటే గొప్ప వ్యక్తులుగా సమాజంలో కీర్తింపబడతారు.
Thank you so much గురువు గారు.
Thanks అండి.